హలో అందరికీ, ఈరోజు బయట స్వీట్ షాప్లో చేసే మోతీచూర్ లడ్డూని ఇంట్లోనే టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలేమైనా ఉంటే చక్కగా కలిసిపోతాయి అన్నమాట. ఇలా చక్కగా జల్లించేసుకున్న తర్వాత ఈ పిండిలో మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల బ్యాటర్ అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు నీళ్ళు అయితే తీసుకున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా చూపించిన విధంగా ఉండలు లేకుండా విస్కర్ ఉంటే విస్కర్తో మిక్స్ చేసేసుకుంటే మనకి ఉండలేమి లేకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్యాటర్ని ఏదైనా ఒక పైపింగ్ బ్యాగ్లో కానీ లేదు అంటే పాల కవర్ ఉంటుంది కదా దాంట్లో కానీ వేసుకోవాలి. మీరు వేసుకునేటప్పుడు ఇలా ఏదైనా గ్లాస్ సహాయంతో వేసుకుంటే ఇంకా ఈజీగా ఫిల్ చేసుకోవడానికి ఉంటుంది. మీ దగ్గర బూందీ వేసేది గరిటె ఉంటే గరిటెతో చేసుకోవచ్చండి. ఇక్కడ నేను గరిటె లేని వాళ్ళ కోసం అనేది చెప్తున్నాను అనమాట. మన దగ్గర పెద్ద బూందీ గరిటెలు ఉంటాయి కానీ చిన్నవి అందరి దగ్గర అవైలబుల్గా ఉండవు కదా. అలాంటి వాళ్ళైతే చక్కగా ఇలా వేసుకున్నట్టయితే ఈజీగా బూందీ చేసేసుకోవచ్చు మనము. నెక్స్ట్ ఇప్పుడు చివరన చిన్నగా పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి చిన్న పూస రావాలి కదా. సో చిన్నగా పెట్టుకోవాలి హోల్ అనేది. చెక్ చేసుకొని మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఇలా చూపించిన విధంగా అయితే బూందీ వేసేసుకోవాలి. ఆయిల్ వేడిగా లేకపోతే ఫ్లాట్గా వచ్చేస్తుంది అండ్ ఆయిల్ కూడా పీల్చేస్తుంది బూందీ అనేది. చూపించిన విధంగా వేసుకోవడం వల్ల మనకి బూందీ అనేది చిన్నగా వస్తాయి, అలాగే ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటాయన్నమాట. ఇలా ఎన్ని సరిపోతే అన్ని వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా ఫ్రై అయిపోయిన తర్వాత టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, టీ స్ట్రైనర్ సహాయంతో చక్కగా తీసేసుకోవాలండి. బాగా ఓవర్ ఫ్రై కూడా చేయకూడదు మనం బూందీకి చేసుకున్నట్టు, కారం బూందీ చేసుకున్నట్టు చేసుకోకుండా ఇలా ఒక నిమిషం ఫ్రై చేసేసుకొని చూపించిన కలర్ వచ్చాక తీసేసుకోవడమే. మనకి ఇలా టీ స్ట్రైనర్తో తీసుకోవడం వల్ల చిన్న చిన్న పార్టికల్స్ కూడా చక్కగా వచ్చేస్తాయండి. తీసుకున్న బూందీని కూడా ఇలా ఉండే జాలి దాంట్లో వేసుకున్నట్లయితే ఆయిల్ ఏమైనా ఉంటే కిందకు వచ్చేస్తుంది. నెక్స్ట్ అలాగే సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆయిల్ అనేది ఒక నిమిషం పాటు వేడవనివ్వండి బూందీ తీసిన తర్వాత. అప్పుడు వేసుకోవడం వల్ల బూందీ అనేది చక్కగా పైకి తేలుతాయి. తీసిన బూందీని అయితే ఇలా టిష్యూ ఉన్న పేపర్ మీద వేసుకుంటే ఆయిల్ ఏమైనా పీల్చుకున్నా సరే పేపర్ మీద వేసుకోవడం వల్ల అబ్జర్వ్ చేసేసుకుంటుంది.
ఇలా చూపించిన ప్రాసెస్లో బూందీ అంతా రెడీ చేసేసుకొని పెట్టేసుకోండి. బూందీ చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇలా అంతా కూడా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పాకం కోసం ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ పంచదారను కరిగేంత వరకు కలుపుకుంటూ కరిగించుకోండి. పంచదార మనకి ఇక్కడ పాకం ఏమి రావనవసరం లేదండి. జస్ట్ మనకి పంచదార కరిగి కొంచెం స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది. లైక్ మనం గులాబ్ జామున్కి పాకం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా వస్తే సరిపోతుంది అనమాట. చూడండి, ఇది స్టిక్కీగా అయిపోయింది కదా. నెక్స్ట్ ఇందులో మీ దగ్గర ఆరెంజ్ ఫుడ్ కలర్ ఉంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోండి. నేను ఇక్కడైతే కుంకుమ పువ్వు వాటర్ని అయితే వేసుకున్నాను. మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ఆరెంజ్ కలర్ వేసుకుంటే స్వీట్ షాప్ స్టైల్ వస్తుంది, బట్ మన హెల్త్ పరంగా కూడా చూసుకున్నట్టయితే ఇదే బెటర్. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి వేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని కూడా మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. మీరు పాకం లూజ్ అయిపోయిందేమో అని ఏం కంగారు పడిన అవసరం లేదు. మన బూందీ అనేది చక్కగా పీల్చేసుకుంటుందన్నమాట. ఇలా కంటిన్యూస్గా ఒక two to three minutes mix చేసుకుంటే బూందీ అనేది పాకాన్ని పీల్చుకుంటూ ఉంటుంది. మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకున్నా సేమ్ కొలతలేనండి. ఇప్పుడు ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక కప్పు పంచదార తీసుకోవాలి. చూడండి, బూందీ అంతా కూడా పాకాన్ని పీల్చేసుకుంది కదా. నెక్స్ట్ ఇందులో లిక్విడ్ గ్లూకోజ్ ఉంటే అది వన్ స్పూన్ వేసుకోవాలి. మన దగ్గర లిక్విడ్ గ్లూకోజ్ లేకపోతే ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం వేసేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఇందులో ఒక రెండు స్పూన్ల పుచ్చపప్పు వేసుకోండి. పుచ్చపప్పు వేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు క్రంచినెస్ బాగా తెలుస్తుంది, బాగుంటుంది. అలాగే వన్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉండగానే ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకి పుచ్చపప్పు అనేది కొంచెం ఆ వేడికి అనేది మనకి మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. దీంట్లో మీరు చిన్నగా కట్ చేసిన జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, మీకు కావాలనుకుంటే వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని కొంచెం సేపు అలా వదిలేస్తే చల్లారుతుందండి. అలా అని పూర్తిగా చల్లారిపోకూడదు, చేతితో తాకేంత వేడి ఉండాలి. గోరువెచ్చగా ఉన్నా సరిపోతుందన్నమాట. మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకొని రెడీ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mothicoor laddu అయితే రెడీ అయిపోయింది. వీటిని కానీ ఒకసారి మీరు ట్రై చేశారంటే అస్సలు వదలరనమాట. టేస్ట్ చేసి చెప్తున్నాను, చాలా బాగా కుదిరాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ టేస్టీ వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.